రేపు విశాఖపట్నంలో జరగనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోడ్ షో భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున కూటమి నాయకులు బీజేపీ జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలు మహిళలు తరలి రావాలని చిలుకరూరిపేట ఎమ్మెల్యే పెందుర్తి నియోజకవర్గ అబ్జర్వర్ ప్రతిపాటి పుల్లారావు కోరారు ఈ మేరకు మంగళవారం ఉదయం అనకపల్లి జిల్లా పెందుర్తిలో సబ్బవరం పరవాడలో మండలాల్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు కూటమి ప్రభుత్వం ఏర్పడి మొట్టమొదటిసారిగా భారత ప్రధాని విశాఖపట్నం విచ్చేయున సందర్భంలో సాధారణంగా ఆహ్వానించడానికి పెందుర్తి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే పంచుకర్ల రమేష్ బాబు మాజీ ఎమ్మెల్యే పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ మరియు బీజేపీ ఇన్ఛార్జ్ గొర్లి రామానాయుడు నేతృత్వంలో సుమారు ముప్పై ఐదు మందిని సభకు తరలించేందుకు సన్నాహాలు పూర్తయ్యాయన్నారు ఇందులో భాగంగా పెందుర్తి సబ్బవరం పరవాడ మండలాల నుంచి సుమారుగా నలభై వేల మంది తరలించడం జరుగుతుందన్నారు వీరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూటమి నాయకులు బీజేపీ నాయకులు అన్ని రకాల సదుపాయాలు కలిగించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుమారు రెండు లక్షల కోట్లతో అభివృద్ది కార్యక్రమాల శంకుస్థాపనలకు ప్రారంభోత్సవాలకు నాంది పలుకుతారన్నారు దీనివల్ల అభివృద్దితో పాటు నిరుద్యోగ భృతి కూడా కలుగుతుందని స్పష్టం చేశారు బుధవారం మధ్యాహ్నం సుమారు మూడు గంటల ప్రాంతంలో జరగనున్న రోడ్ షోకు భారీ బహిరంగ సభకు విశేష జన సమూహం హాజరై ప్రధానమంత్రి నరేంద్ర మోదీకు రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలకాలని ఈ సందర్భంగా ఆయన కోరారు ఈ కార్యక్రమంలో పేందుర్తి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి జనసేన టీడీపీ బీజేపీ నాయకులు స్థానిక అధికారులు పాల్గొన్నారు ఎక్కడ ఏ లేకుండా చూసుకునే బాధ్యత వారి మీద ఉంది ఎటువంటి లోటు లేకుండా చేస్తారు మీరు మర్చడం మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని మంచి నీళ్ళు కావచ్చు ఫుడ్ ప్యాకెట్స్ కావచ్చు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ అయినా అరేంజ్ చేయడానికి మా రమేష్ బాబు గారు చెప్పినట్టు గ్యాలరీస్ లో అంత ముందు అంత దగ్గరగా చూసేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే నేను ఫస్ట్ మీకు దగ్గరగా చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారిని దగ్గరగా చూసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దృష్టిలో పెట్టుకొని భారీగా తరలి రావాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర చదువు తీసుకుంటాం నమస్తే ఎర్లీగా మనం కూడా ఫ్రీ చేసి వస్తాం తెచ్చే వాళ్ళకి కూడా చెప్పాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మూడు మూడున్నర నాలుగు ఆ టైంలో మనం ఫ్రీ అయితే మన పదకొండు గంటలకు పదిన్నర పదిహేను గంటలలో చేరితే మనకు ఒక కంఫర్ట్ వస్తుంది దయచేసి దాన్ని పాటించమని చెప్పి మీరు నాకు యాభై మందితో టీమ్ తయారు చేయండి ఆ ఏడు వందల ఎనభై మూడు వీళ్ళు కాకుండా ముందు వాళ్ళందరూ ప్రశ్నించినటువంటి అదే విధంగా ఈ మన ప్రాంతానికి రెండు లక్షల కోట్ల రూపాయలు మన శాసనసభ్యులు కానీ పార్లమెంటు సభ్యులు కానీ ఎంతో కృషి చేసి మన ప్రాంతానికి తీసుకొచ్చారు అలానే మన భావి భారత అంటే మన భావి తరాలకి అంటే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఎనభై వేలు యాభై వేలు పైచీలకు డెబ్బై ఎనభై వేలు ఉద్యోగాలు కూడా మన ప్రాంతానికి రావడం అనేది గొప్ప దేశంలోనే ఎక్కడ ఇవ్వలేనటువంటి అవకాశం మనకు వచ్చింది మనకి విశిష్ట అతిథులైనటువంటి ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారు మనలందరినీ కూడా మన ప్రాంతానికే వస్తున్నారు మనం ఎంతో గౌరవించి వారిని సాధన స్వాగతం పలకాలి మూడు అడుగుల దూరం నుంచి ఆయన్ని అంటే మన ముగ్గురు నాయకులు విషయం ఉన్న నాయకులు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మన ప్రధానమంత్రిని కానీ మూడు అడుగుల దూరం నుంచి చూసే అవకాశం మనకి గొప్ప అవకాశం మన నాయకులందరికీ కూడా వచ్చింది సో మనం మన మన ఏరియాలో ఉండి ప్రభుత్వ అధికారులు ఏవైతే బస్సులు మనం కేటాయించామో ఆ బస్సులకి మన వంతు సహాయంగా ఆ ప్రభుత్వ అధికారులకు కానీ డోక్రా సంఘాలకు కానీ డోక్రా సంఘాల ఆ బస్సులు ఎక్కించి మన దగ్గరుండి మన నాయకత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ఈ విధంగా మనం సమీకరణ చేసి వారికి సాధన స్వాగతం పడితే మన యొక్క ప్రియతమ నాయకులు శాసనసభ్యులే పార్లమెంటు సభ్యులు గండి దాచి గారు మన ఇన్ఛార్జ్ వచ్చినటువంటి మన నాయకులు పట్టిపట్టి పుల్లారావు గారికి వీరందరికీ కూడా